అందుకని రాజ్యం రాముడి దగ్గరికి భరతుడి రూపంలో తన్నుకుంటూ వచ్చింది. ఇక్కడ ఒక్క మాట మనం గమనించాలి. భరతుడు సపరివారంగా వెనకాల తిరుగుతున్నా, నిన్ను బట్టి నా గౌరవం, నువ్వు లేకపోతే నా గౌరవం ఏముంది అంటే నేను రెండో పెళ్లి చేసుకోనంటాడు ఏమిటండి అంటే, నా తండ్రి చేసిన దాన్ని దయచేసి నా దగ్గర చెప్పొద్దు, నేను తండ్రిని నియమించేవాడిని కాదు, నేను కుమారుణ్ణి, తండ్రిని ఎదిరించే అధికారం నాకు లేదు, అది మీరు మీరు చూసుకోవలసిన వ్యవహారం. మా నాన్నగారు మూడో పెళ్లి చేస్తున్నప్పుడు నువ్వు కోర్టు ద్వారా హనుమత్ ప్రసాద్ గారిని కలిసి ఒక నోటీస్ ఇస్తే సరిపోతుంది. హనుమత్ ప్రసాదం గారిని స్వీకరించేవాడు దశరథుడు కూడా. అంతమంది లాయర్లను నీ చేతిలో పెట్టుకుని నీ మొగుడు గురించి నాకు చెబుతావేమిటమ్మా? కొడుకు ఏం చేస్తారండి? భార్య చేయలేనప్పుడు ఆ సాహసం ఇంత ఉంది రాముడు వాక్యం. అందుకే నేను నా పరిస్థితుల్లో నేను చేయడం ఏంటంటే, ఇంకోసారి ఈ దృశ్యం మన అంతఃపురంలో పునరావృత్తి కాదు అంటే నేను ఖచ్చితంగా సీతను తప్ప మరొకరికి నా జీవితంలో అవకాశం ఇవ్వలేదు. అదే మనం చేయాలి. తండ్రి తప్పు చేశాడని నీకు అనిపించింది, నువ్వు చేయకు. నువ్వు తండ్రిని విమర్శిస్తావేంటి? తండ్రి పొలం వెళ్ళాడు, ఏదో వ్యాపారం చేశాడు, ఆస్తి పాడు చేశాడు, కొడుకు అంటాడండి దిక్కుమాలాడు ఎంత పాడు చేశాడో ముందే నాకు ఇచ్చి ఉంటేనా జాగ్రత్త పెట్టుకునేవాడిని. మంచిది, తండ్రిని తిట్టగా ఉన్న ఆస్తిని కాపాడుకో, జాగ్రత్త చేసుకుని నీ కొడుకు నువ్వుకి, నీ కొడుకు నువ్వు ఇచ్చు. లేకుండా నువ్వు తండ్రిని తిడుతూ కూర్చుంటే మనవడు ఉన్నాడే వాడు తక్కువ వాడు చూస్తాడు, మా నాన్నగారు చేసిన ఒకే ఒక కార్యక్రమం పితృనింద, నేను కూడా చేయవలసింది అదే అని వాడు 6 ఏళ్ల నుంచే మాట్లాడతాడు, నువ్వు 30 ఏళ్ళకి మాట్లాడతాడు. ఎందుకంటే నువ్వు వేరే వ్యవసాయం చేయడం, వ్యాపారం చేయడం, ఉద్యోగం చేయడం కష్టపడ్డం వాడు ఏం చూడాల, తండ్రిని చూడడం తిట్టడం ఒకటే చూశాడు. అందుకని కొడుకు ఏం చేస్తాడు, వీడికి కాస్త ముందే మాట్లాడతాడు. ఎన్నింటికి రామాయణం జవాబిస్తోందండి? ఎన్ని చెప్పుకుంటే సరిపోతుంది. మన కుటుంబాలు బాగుపడాలంటే రామాయణం చదవాలమ్మా, అందులో విశ్వనాథ రామాయణం చదవాలి. ఎన్ని జీవితాలు పరిశీలించి రాశాడు మహానుభావుడు ఈ పద్యం. ఇవన్నీ వాల్మీకంలో ఉన్నాయి, అనవసరం. మదికి ఉదాత్త కల్పనల మక్కువగలిగిన విశ్వనాథ శారద సకలార్థదాయిని సురద్రువు రమకథన్ భజింపుడి. ఆ సందర్భాన్ని బట్టి కవి ఒక్కొక్క మాట కలుపుతాడు. ప్రతి మాట అందులో ఉందా ఇందులో ఉందా అనవసరం. ఇది ఇందులో ఉందిగా చెబుతున్నా విన్నాను, మనకు ఉపయోగపడుతుందిగా. తల్లి చేసిన తప్పులు తండ్రి చేసిన తప్పులు పిల్లలు చర్చించకూడదు. నిజమే, ఒకవేళ నీకు తప్పుగా అనిపిస్తే నువ్వు చేయకు, వారి ననక ఆ విషయం నువ్వు ఎందుకు చేసావు, వారి కర్మ వారు అనుభవిస్తున్నారుగా, యవ్వనంలో ఉండగా ఏదో చేశారని అనుకుందాం, వార్ధక్యం వచ్చాక దాని ఫలితాలు అనుభవించట్లా, ఇంకిప్పుడు ఎందుకు మళ్ళీ నువ్వు కాకిలా పొడుస్తావు వాళ్ళని, నువ్వు చేయలేదా నువ్వు చేయలేదా అంటే మనం చేసిన దాన్ని కప్పిపుచ్చుకుందుకు వాళ్ళని. ఈ ధోరణి రాముల్లో ఉండదు, భరతుల్లో ఉండడానికి వీలు లేదు. అందుకని నీకు నాకు ఆ విషయాలు అనవసరం నాయన. కళ్ళవేయకు కాలం అనేది దుర్మార్గపు కాలం కాకపోతే తండ్రిని తిడతావేమిటిరా? కన్న తండ్రి మనకి జన్మనిచ్చిన వాడు, ఈ శరీరం ఆయన వల్ల వచ్చింది. నువ్వు పాపం చేసినా పుణ్యం చేసినా ఏ లోకానికి వెళ్ళినా మోక్షాన్ని పొందినా పొందవలసింది ఈ శరీరం. ఈ శరీరం ఆ తల్లిదండ్రుల వల్ల మనకు వచ్చిందే. ఆ తల్లిదండ్రులు ఎవరైనా ఎటువంటి వారైనా ఇంత చిన్న ఎత్తు మాట మాట్లాడే హక్కు మనకి లేదని చెప్పాడు రాముడు. అది రామాయణం మనకు అందిస్తున్నమాట. వాక్య పాలన అంటే. అప్పుడు చెబుతున్నాడు అసలైన వేదాంతం, భరత నీ హృదయం నాకు తెలుసు, నీకు రాముడికి ద్రోహం చేస్తున్నానేమో అనే బాధ చాలా ఉంది. ఎందుకంటే మరి భరతుడు బాధపడకూడదుగా. అందుకని దగ్గరికి తీసుకుని చెప్పాడు, నాన్న నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అంటే నాకు అన్యాయం జరుగుతుంది, పైగా అన్యాయం నీ వల్ల జరిగిందని లోకులు అనుకుంటున్నా, మీ అమ్మ చేసింది అనుకుంటున్నా, భరతుడు కూడా ఉంది, ఇది లక్ష్మణుడే అనుమానించాడుగా, మరి లోకులు అనుమానించరా? అందుకని కైకి తప్పు కాదు ఇది. చిన్నప్పటి నుంచి భరతుడు ఏదో అడిగే ఉంటాడు. ఆయన ఎప్పుడో చిన్నతనంలో 3 ఏళ్ల వయసులో రాముడితో ఓ బొమ్మ గురించి కొట్లాడి ఉంటాడు. అది ఇప్పుడు లైవ్ లైట్లోకి వస్తుంది, వీడియో వారు అందరూ దాన్ని తీస్తారు. 3 ఏళ్ల వయసు అయినా రాముడి చేతిలో బొమ్మ లాక్కున్నాడు అంటే రాజ్యం లాక్కోవాలనే కాంక్ష అప్పటి నుంచి ఉందన్నమాట భరతుడు మూతి దగ్గర మైకు. ఇదే లాగేది మనం చరిత్ర. వాడు 3 ఏళ్ళప్పుడు ఏం చేశాడు, 6 ఏళ్ళప్పుడు ఏం చేశాడు, ఇప్పుడు ఏం చేయకుండా ఎలా ఉంటాడు ఎవడు మనిషి? ఇప్పుడు దానికి దానికి సంబంధం ఏమిటి? ఒకటేదో జరిగితే చిన్నప్పటి నుంచి లాగడం ఏమిటండి? అదో చరిత్రలు. చిన్నప్పటి నుంచి లాగితే పవిత్రుడైన వాడు ఒక్కళ్ళేడు ఈ ప్రపంచంలో. ప్రస్తుతం ఏం జరిగిందో దాని గురించి మాట్లాడు, దాని గురించి అడుగు. ప్రతిదీ ఇంతే, మొత్తం ఇలాగే తయారవుతుంది లోకం అంతా. అందుకే రాముడు దానికి అవకాశం ఇవ్వకుండా ఒక్క మాట అంటున్నాడు, నాన్న అపనింద గురించి నువ్వు భయపడుతున్నావు కదా, నాకు తెలుసు నీ చిత్తం. ఒక వలలో తగులుకొనిన ఉమలికించి ఫలము లేదు. అనేక రకాల కుటుంబ సమస్యల్లో మనం ఉంటాం. అంతేకాదు చాపల్యం కొద్దీనో వ్యసనం కొద్దీనో మనమే ఒక తప్పు చేసి ఉంటాం. ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, పెద్దలు కావచ్చు, పిల్లలు కావచ్చు. చేసేసావు, తప్పు అయిపోయింది, అలా చేయకుండా ఉండాల్సింది. అప్పుడు ఇలా ఆలోచించకుండా ఉండాల్సింది. అప్పుడు మళ్ళీ రాదు, అలా మళ్ళీ రాదు. ఇది అనవసరం. చాలా కుటుంబాల్లో జరిగే గొడవంతా ఇది. ఒక యాత్రా స్పెషల్ బస్సులో మనం బయలుదేరాం, మధ్యలో ఎక్కడో టైరు పంచర్ అయింది. వాడు జాకీయో బీకీయో పెట్టుకుని వాడు చెప్పిన వాడు పడుతున్నాడు, ఆ డ్రైవరు క్లియర్. భార్య భర్త ఇద్దరు బయటకు వస్తారు. అక్కడి నుంచి ఈయన మాట్లాడతాడు, అసలు యాత్ర పెట్టింది నువ్వే అంటే ఆవిడ వెంటబడి టైరు పగిలిందా, ఆవిడ ఏమైనా మేకెట్టు గుచ్చిందా? ఎందుకు ఈ మాట? పెంట మాట అంటారు. నేను యాత్ర నువ్వు నాశనం చేస్తున్నావు. నేనైతే ఏం చేస్తానంటే ఆ సమయంలో భార్య ఏం చేస్తున్నా, కొండలో గుట్టలో నదులో చెరువులో ఉంటే మన జీవితంలో మనం ఎప్పుడు వెళ్ళంగా అక్కడికి వెళితే అయిపోయాయి, అక్కడ కూర్చుంటే అయిపోయాయి, నాలుగు కబుర్లు చెప్పుకుంటే అయిపోయాయి, మళ్ళీ వీడు బాగు చేశాక వచ్చి ఎక్కితే అయిపోయాయి. దీనికి ఎందుకంటే గొడవ? యాత్ర పెట్టింది నువ్వు, అసలు ఇదివరకు కూడా ఇలాగే పెట్టావు, నువ్వు ఏం చేసినా ఇంతే. ఆవిడ ఒళ్ళు పడుతుంది, ఆవిడ ఏదో ఉంటుంది. ఆ టైం బాగయ్యే అరగంటలోగా ఇక్కడ సంసారం విచ్ఛిన్నమైంది. మావిడాకులల్లా విడాకులైంది. పెళ్ళైతే మావిడాకులు, లేకపోతే విడాకులు, ఒక అక్షరం తేడా. ఎందుకని మా అనే అక్షరం తేడా, మా తీసేస్తే విడాకులేగా. ఎందుకని దంపతుల మధ్య మా అనే భావన లేకుండా నీ నా అని వస్తే మా పోతుంది, మిగిలింది విడాకులే. అందుకే మా విడాకులు కడతారు. పైగా సంస్కృతంలో మా అంటే వద్దు అనుకుంటాం, మా విడాకులు, మా విడాకులు, విడాకులు వద్దమ్మా, విడాకులు వద్దమ్మా అని చెప్పడానికి మా విడాకులు కడతారు. అందుకని దెబ్బలాట పెట్టుకుంటే ప్రతిదీ దెబ్బలాటే. ఎందుకు దాన్ని ఆనందంగా తీసుకోవట్లేదు నువ్వు? ఆ అవకాశం రావడం మంచిదే. అది ఎక్కడో కొండల్లో గుట్టల్లో ఆగింది, ఎక్కడైనా ఆగలే. అక్కడ ఉండేది నువ్వు ఒక అరగంట, ఆ అరగంట భార్యతో సహా ఆనందించవచ్చు. అలా వెళ్ళి కాస్త నడిచి రావచ్చునే. దీనికి ఒక పెద్ద మార్నింగ్ వాక్ అనే కార్యక్రమం పెట్టుకుని 2 గంటలు ఇంటి దగ్గర నుంచి నడుస్తావు, కానీ అనుకోకుండా వచ్చిన అవకాశాన్ని ఎందుకు వినియోగించుకో? సెల్ ఫోన్ మాట్లాడినప్పుడల్లా మీరు నడవండి అటు ఇటు, ఏ మార్నింగ్ వాక్ ఈవినింగ్ వాక్ అక్కడ నేను అదే పని చేస్తాను. నాకు నడవడానికి టైం ఎక్కడది? అందుకే నాకు ఫోన్ వస్తే లేచే మాట్లాడతా, కూర్చొని మాట్లాడతాను.
పైగా ఫోన్ 7 ఇరుకుల్లో పెడతా, కావాలని లేస్తా. ఈ మొత్తం రాసుకునే పుస్తకాలు అన్నీ తీసి లేస్తా. 6 సార్లు వస్తే 6 సార్లు లేస్తా. దానివల్ల ఏమైంది, 6 సూర్య నమస్కారాలు చేసినట్టే. దీనికోసం మళ్ళీ నువ్వు డ్రాయర్ వేసుకుని పొద్దున్నే ప్రదర్శన కూడా చేయాలి ఇక్కడ డాబా మీద. అలా చేస్తే వ్యాయామం లేక కాదా? లేవడం కూర్చోవడమే కదండి గుంజీలన్నీ. 6 సార్లు ఫోన్ కోసం లేచాం, 60 సార్లు కూర్చున్నాం, అన్ని గుంజీలే. ఇదంతా వ్యాయామం కాదు, మనం ఉపయోగించుకోవాలి. సెల్ ఫోన్ దరిద్రం ఎలాగూ వదలదు. ఆ దరిద్రం నుంచి పొందే ఐశ్వర్యం ఏమిటి అంటే వ్యాయామం. ఫోన్ వచ్చినప్పుడల్లా నడుస్తూ మాట్లాడి అటు ఇటు అటు ఇటు మొత్తం ఇల్లంతా తిరుగుతూ. ఒకసారి నాన్నగారు తిరుగుతారంటే పిల్లలు తినగా కూడా ఉంటారు ఏ పని చేయకుండా. ఎందుకంటే వాడికో ఫోన్ ఇచ్చాక వాడి సరసాలు వాడికి, మన సరసాలు మనకి. అందుకని మన మాటలు వాడు వినకుండా జాగ్రత్త పడచ్చు, వాడి మాటలు మనం వినకుండా జాగ్రత్త పడచ్చు. అందరూ దొంగలే, గప్చిప్ అంతే. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. దీనికోసం ప్రత్యేక వ్యాయామం కూడా జీవితంలో ఏ అంశాన్నైనా నువ్వు వినియోగించుకోగలగాలి. అందుకనే రాముడు అంటున్నాడు, భరత, ఇప్పుడు మనం చర్చించాల్సింది పరిష్కారం గురించి కానీ సమస్య గురించి కాదు. ఒక వలలో తగులుకొనిన ఉమలికించి ఫలంబు లేదు, తక్కక వల త్రాళ్ళులన్ కొరుకగావలి. ఇట్టటు కొట్టుకొంచు ఇట్టటు కొట్టుకొంచు అంగకములు, ఇట్టటు కొట్టుకొంచు అంగకములు క్రొత్త త్రాళ్ల మెళికల్ నుని వేయగ తూలినన్. ఇట్టటు కొట్టుకొంచు అంగకములు క్రొత్త తాళ్ల మెలికల్ పెనవేయగ తూలినన్ నిషాదకుడరుదెంచు కుర్కుర వితానముతోడ స్వయం కృతాత్ముడై. నిషాదకుడరుదెంచు కుర్కుర వితానముతోడ స్వయం కృతాంతై.